ఈరోజు వీడియోలో క్రంచీగా క్రిస్పీగా వచ్చేలాగా పప్పు చెక్కలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో సింపుల్గా చూసేద్దాం. ఒకసారి మీరు కూడా ఫాలో అవ్వండి. ముందుగా అయితే ఒక పెద్ద బౌల్లోకి బియ్యపిండి తీసుకోండి. హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ చేసి అది కూడా వేసుకోవాలి. పెసరపప్పు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి అది కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి వేడి వేడి నూనె కానీ బటర్ కానీ పోసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను. అలానే టూ టీ స్పూన్స్ వరకు నువ్వులు. ఇవి వేస్తే ఏంటంటే తింటుంటే క్రంచీగా బాగుంటాయి అన్నమాట, పంటికి తగులుతా బాగుంటాయి. ఇది ఒకసారి మిక్స్ చేసేసుకొని చేత్తో కొంచెం కలిపేసుకున్న తర్వాత మీ చేతికి ఉండలాగా వస్తే కరెక్ట్గా ఆయిల్ సరిపోయినట్టు, లేకపోతే మరికొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సన్నగా కట్ చేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. గోరువెచ్చటి నీళ్ళతో ఈ పిండి మొత్తాన్ని కూడా ముద్దలా కలుపుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాలు రెస్ట్ ఉంచేయండి. తడి క్లాత్తో అయితే కవర్ చేసుకోండి, పిండి ఆరుకోకుండా ఉంటుంది అన్నమాట. అలా అయితే, లేకపోతే డ్రై అయిపోతుంది. ఇలా తడి క్లాత్తో కవర్ చేసుకుంటే డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట పిండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చెక్కల్లాగా ఒత్తేసుకుంటామే. ఇక్కడ నేను బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా అయితే ఒత్తేసుకొని వేడి వేడి నూనెలో అయితే డీప్ ఫ్రై చేసేసుకుంటామే అండి. అంతే, సింపుల్గా చెక్కలు రెడీ అయిపోతాయి. మీరు కూడా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ పెద్ద కష్టమేం కాదు, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.